హాయ్ మామా బ్రోస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మనకైతే బెంగళూరుకి అయితే కిరాయి వచ్చింది, హౌస్ షిఫ్టింగ్ సామాన్లు. బెంగళూరు అంటే మామూలు తెలుసు కదా, టాప్ టు బాటమ్ మనం అయితే షర్టు ప్యాంటు కంపల్సరీ యూనిఫామ్ అయితే ధరించాలి. లేదంటే పోలీస్ మామూలుగా అయితే ఏదో ఒక రీజన్గా కంపల్సరీ యూనిఫామ్ అని చెప్పేసి బెల్ట్ కనేసి సీట్ బెల్ట్ కనేసి మన కాడైతే అమౌంట్ అయితే గుంజుతారు. అన్న వచ్చేసి అక్కడ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారంట. సో బట్ ఏంటంటే లగేజ్ కొంచెమే ఉందని చెప్పేసి ప్యాకర్స్ అయితే ఎవరు రాలేదు. అన్నోళ్ళు మేము మా ఫ్రెండ్సే లోడ్ చేసుకుంటామన్నారు. ఎవరు చేసుకుంటే ఏముంది, మనకైతే అమౌంట్ కావాలో వాళ్ళకైతే గమ్యం చేరాలా. సరే అని చెప్పేసి లోడ్ అయితే స్టార్ట్ చేసినారు. మనమైతే బెంగళూరుకి వెళ్ళేటప్పుడు మనమైతే కంపల్సరీ ఇక్కడైతే ఆంధ్రాలో అయితే టీపీ కట్టుకొని పోతే మనకైతే ఒక 200 తగ్గుతుంది, అక్కడ కడితే 200 పెరుగుతుంది. ఇక్కడైతే టీపీ వచ్చేసి మనకు 600 పడుతుంది. 600 ప్లస్ మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్ మామూలు ఒక 100 ఇవ్వాలి వాళ్ళకి. మనం రాయచోటి మదనపల్లి మీదుగా వెళ్తే ఎక్కడ ఆర్టీఓ చెక్ పోస్ట్ వస్తుంది అంటే మనకు రాయలపాడు దగ్గర చెక్ పోస్ట్ అయితే వస్తుంది. చూపిస్తాను అది కూడా. మనకు చెన్నైతో పోల్చుకుంటే మన కర్ణాటకలోనే ఎక్కువ పీక తింటారు ఈ పోలీసు వాళ్ళు. చెన్నైలో ఉన్న 20 రూపాయలు 30 రూపాయలతో పోతే ఇక్కడ బెంగళూరులో వచ్చేసరికి మనకైతే సిటీలో సీటు బెల్ట్ లేకపోయినా యూనిఫామ్ లేకపోయినా వేలతోనే అడుగుతారు. లాస్ట్కి వచ్చేసరికి కాలబేరం 200 300తో వదిలేస్తారు. అదే చెన్నైలో అయితే 20-30 రూపాయలతో పోతుంది. మనకైతే లోడింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మనమైతే జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. సో మన బెంగళూరుకి వెళ్ళేటప్పుడు కానీ చెన్నైకి వెళ్ళేటప్పుడు కానీ కంపల్సరీ అయితే యూనిఫామ్ అయితే కంపల్సరీ యూజ్ చేయాలి. బెంగళూరులో అయితే కంపల్సరీ సీట్ బెల్ట్ కనుక యూజ్ చేయాలి, లేదంటే ఫైన్ వేస్తారు. హైట్ బంపర్ ఉండే కనుక ఫైన్ వేస్తారు. ఇది వచ్చేసి మదనపల్లి అయితే మదనపల్లి వరకు అయితే top and top toll road. Madanapalle నుంచి ఒక 10 కిలోమీటర్స్ అయితే మనకు ఈ కర్ణాటక బార్డర్ వచ్చే వరకు కొద్దిగా అయితే వరస్ట్గా అయితే ఉంటుంది. అక్కడ నుంచి పర్లేదు. కర్ణాటక బార్డర్లోకి అయితే మనమైతే ఎంటర్ అయినాము. ఇదంతా టోల్ రోడ్డు, మనకు కొత్త రోడ్డు బాగా ఎక్సలెంట్గా ఉంటుంది రూట్ అయితే. ఇంకో విషయం ఏంటంటే మ్యాక్సిమం కర్ణాటక వెళ్ళేటప్పుడు డే టైంలో అయితే జర్నీ చేయకండి, ఎందుకంటే అక్కడ బెంగళూరులో మనకైతే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మ్యాక్సిమం మనం సిటీలోకి ఎంటర్ అయ్యేసరికి 11 అయితే బెటరు. అంటే హొస్కోటకు వెళ్ళేసరికి 11, 11:30 అయిందంటే బెటరు. ఎందుకంటే ఆ ట్రాఫిక్లో అవస్థ పడతాము, చాలా ట్రాఫిక్గా ఉంటుంది. అంటే మన అన్నోళ్ళకి తెలిసే ఉంటుంది బెంగళూరు అంటే ట్రాఫిక్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి. మనమైతే ఇక్కడ అయితే సైడ్ బండి పార్క్ చేసినాము. అక్కడ పోలీసు అతను చూసినారు కదా, సిగ్నల్ ఇచ్చిండు లైట్ వేసి. మనమైతే ఇక్కడ ఆపేసి మనమైతే లోపలైతే మన టీపీ పేపర్ చూపించేసి వాళ్ళకైతే ఒక 100 రూపీస్ అమౌంట్ అయితే ఇచ్చేసి మళ్ళీ మనమైతే జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. మనం ఎందుకంటే పొరపాటున కనుక ఇలా వాళ్ళు నిలబెట్టినప్పుడు మనం ఆపుకోకుండా చెక్ పోస్ట్ దగ్గర అయితే వెళ్ళొద్దు. సిటీల్లో పోలీసు దగ్గర ఆపకపోయినా పర్లేదు కానీ, ఎందుకంటే వీళ్ళు ఒక దగ్గర ఆపకపోయినామంటే వాళ్ళు ఒకవేళ క్రాస్ చేసి వచ్చినారనుకో ఒక్కొక్కటి తలకాయ నొప్పి నాయాళ్ళు, పరిణామం అయితే తర్వాత వేరుగా ఉంటుంది, వేలతో పని ఉంటుంది. మళ్ళీ ఏదో ఒకటి కంప్లైంట్ చెప్పేసి మన దగ్గర అయితే అమౌంట్ అయితే కంపల్సరీ గుంజుతారు.
ఒక 100 ఇచ్చి వచ్చేసినామంటే వాళ్ళ దగ్గర మన పని వాళ్ళ మంది, వాళ్ళ పని వాళ్ళది, సైలెంట్గా కామ్గా వెళ్ళిపోవచ్చు. చెన్నైకి వెళ్ళేటప్పుడు అయితే పర్మిట్ పైన అయితే స్టాంప్ వేస్తారు అక్కడ తీర్థం దగ్గర. ఇక్కడ బెంగళూరుకి వెళ్ళేటప్పుడు అయితే మనకు ఈ చెక్ పోస్ట్ దగ్గర అయితే స్టాంప్ అయితే ఏం వేయరు. సైలెంట్గా పేపర్ చేసి 100 రూపీస్ ఇచ్చేసినామంటే సైలెంట్గా వచ్చేయచ్చు. ఇంకా మన హొస్కోట టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాం. ఇది హొస్కోట, ఇది సిటీలోకి అయితే ఎంటర్ అయినాము. ఇప్పుడు అయితే 12:30 అయింది. అయినా ఇంకా చూడొచ్చు ట్రాఫిక్ అయితే ఏ విధంగా ఉందని చెప్పేసి. ఇది అంటే అవుట్కట్స్, ఇది హొస్కోట. ఇంకా సిటీ అయితే ముందుకు వెళ్ళాలి, కానీ ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంటుంది. ఇక్కడ నుంచి యూనిఫామ్ అయితే మెయింటెన్స్ అయితే చేయాలి. అక్కడ నుంచి వచ్చేటప్పుడు అయితే ఇక టోల్ గేట్ దాటితే ఇంకా ఎవర్రా మనల్ని ఆపేదని అనుకోవచ్చు. హొస్కోట దాటినామంటే రిటర్న్లో మన ఆంధ్రాలో కూర్చోబడ్డట్టే, ఇంకా ఏం భయం లేదు, ఎవడు ఆపేవాడు ఉండడు పోలీసుడు. ఇక్కడ టోల్గేట్ దగ్గర గేట్ పనిచేయలేదేమో, అన్న వచ్చేసి చేత్తోనే పైకి ఎత్తన్నాడు, ఎత్తడం దించడం అన్న. సిగ్నల్ చూసి పైకి లేపేస్తుండు. సిగ్నల్ అయిపోగానే అన్ననే మూస్తుండు, పనిచేయడం లేదు లిఫ్ట్. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరంటే ప్లీజ్ మా బ్రోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో పెట్టుకోండి. Please support me. ఇది దాటుతానే మనకు వచ్చేసి కేఆర్పురం వస్తుంది. మనకు కేఆర్పురం మార్కెట్ వచ్చేసి ఎంట్రన్స్ మనకు, అంటే హొస్కోట దాటుతానే వస్తుంది. ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిందని అనుకున్నాను, కానీ ఇక్కడైతే యాక్సిడెంట్ అయితే జరిగింది. కార్ను పోయేసి గుద్దేసిండు అన్న బైకు. ఇక్కడ వీకెండ్ వచ్చిందంటే వీళ్ళకి ఇంకా పండగే, ఫుల్ ఎంజాయ్ చేస్తారు సిటీలో. ఓ బైక్ రైడ్లు చేస్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి చూసుకొని, ఎందుకంటే మన ఆంధ్రాలో అందుకైతే నైట్ 12కి అయితే ఆపేస్తారు బైకులు. అందుకు ఎక్కడ పోయినావు, ఏం పని నీకు ఈ టైంలో తిరగడానికి అని చెప్పేసి. ఇక్కడైతే ఏ టైం అయినా ఎవరు పోలీసు వాళ్ళు ఆపేవాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు, విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. మామూలుగా నైట్ అయినా కనుక ఈ ట్రాఫిక్ అయితే ఉంటుంది టౌన్లో అయితే, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉందో అలా ఉంటుంది ట్రాఫిక్ టౌన్లో అయితే. ట్రాఫిక్ ఏం తక్కువ అయితే ఏమి ఉండదు ఇక్కడ సిటీలో. ఇంకో అన్ననైతే పట్టుకొని వస్తుండ్రు, కింద పడ్డాడు బైక్ గుద్ది తీసుకొని వస్తుండ్రు చిన్నగా. బైక్ అవతల ఉంది అటు సైడు. అన్న పడిపోతున్నాడు పాపం, బాగా మంచి దెబ్బ తగిలినట్టుంది. ఇంకొక అతన్ని తీసుకొని వస్తున్నారు. ఇంకో రైట్ సైడ్లో పార్క్ చేసినారు కదా, అదే కారు. ఎట్టెట్ట జరిగిందో కానీ మంచి దెబ్బ అయితే తగిలినాయి అన్నోళ్ళకు. మామూలుగా ఈ వయసులో రైడ్ చేసి స్పీడ్ పోకుంటే మళ్ళీ ఎప్పుడు పోతారు? కానీ స్పీడ్ పోవాల్సిన టైంలో పోవాలి, అన్ని చోట్ల పనికిరాదు స్పీడు. చూడు ఏం పోతున్నారు బైక్ వాళ్ళు.
ఇది మన dash cam Red Tiger F17 మన అన్బాక్సింగ్ చేసి చూపించాను కదా, దాంతో అయితే రికార్డ్ అయితే అవుతుంది. క్లారిటీ అయితే ఏ విధంగా వస్తుందో కామెంట్ అయితే చేయండి అన్న. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు, ఈ వెహికల్స్ అన్నీ నిలబడి ఉన్నాయి కదా. ఇది కేఆర్పురం మార్కెట్ అంటారు. ఇది మనకు స్టార్టింగ్లో వచ్చేసి హొసకోట దాటుతూనే కేఆర్పురం మార్కెట్ వస్తుంది. ఇది ఇక్కడ వచ్చేసి మనం ఈ అన్లోడింగ్కి అయితే వచ్చినామంటే పప్పాయికాయ కానీ ఏదైనా దోసకాయలు కానీ ఎత్తుకొచ్చినామంటే బండిలోనే పెట్టేసి వ్యాపారం చేస్తారు, అన్లోడ్ చేయరు. బండి రివర్స్ పెట్టించేసి పేసట తిప్పి ఇంకా వెనక పక్క కూర్చొని అమ్ముతూ ఉంటారు. ఇంకా చెన్నై అని ఇదేని ఇది ఒక తలకాయ నొప్పి పంచాయతీ, పోతానే అన్లోడ్ చేయరు. వాళ్ళదేం పోతుంది, లోడు పైన అట్నే వెహికల్ ఉంటే టైరు హెయిర్ ఇచ్చేటి మంది బాధ మనకు తెలుస్తుంది. ఇది రియల్ కేబుల్ బ్రిడ్జ్. ఇది కేబుల్తో చేసింది బ్రిడ్జ్ చూడండి ఏ విధంగా ఉంది కేబుల్ బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జి దాటంగానే మనకైతే డౌన్లో మనకు యూటర్న్ తీసుకోవాలి మారుతల్లికి. ఈ మారుతల్లిలో ఆల్మోస్ట్ మనంతా తెలుగు వాళ్ళే ఉండేది. ఈ మారుతల్లికి మనం సిటీలోకి పోవాలంటే మళ్ళీ ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది. ఇంతవరకు అయితే రిటర్న్లో మనం టౌన్లో నుంచి వచ్చేటప్పుడైతే ఈ నుంచి అయితే మనం కనుక్కొని నేను కనుక మ్యాప్ కూడా అవసరం లేకుండా వస్తాను. కానీ టౌన్లోకి పోయినంటే కంపల్సరీ నేనైతే మ్యాప్ నేను ఇంకా యూజ్ చేస్తాను. ఎందుకంటే కన్ఫ్యూజ్ రూట్లన్నీ చాలా ఎక్కువ ఉంటాయి ఈ ఏరియాలో. నేను ఒక 7-8 సార్లు అయితే వచ్చినాను. ఇప్పుడు మనమైతే ఈ వెహికల్ తీసుకున్న తర్వాత ముందు బొలెరో అంటే బొలెరోతో ఒక రెండు టిప్పులు ఏమో వేసినాను. తర్వాత దీంట్లో ఒక 6 టిప్పులు అయితే వేసినాను. ఒక 7-8 టిప్పులు దాకా వేసినాను బెంగళూరుకి అయితే. వీకెండ్ అయితే నైట్ టైం కనుక సో 12:30 అయింది. అయినా కనుక 12:31 అవుతుంది. అయినా కనుక స్విగ్గీలు జొమాటో ఇక్కడైతే ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. నైట్ డ్యూటీ కనుక చేస్తూ ఉంటారు. నైట్ అంతా డెలివరీ ఉంటుంది. సో వీకెండ్లో ఇంకా బీభత్సంగా అయితే అలచల్ చేస్తూ ఉంటారు మన యూత్ అంతా. ఇక్కడైతే చూడొచ్చు ముందు పక్క లెఫ్ట్ సైడ్లో జెంట్స్ కంటే లేడీసే తాగుడుపోతులు ఎక్కువ అయిపోయి ఉంటారు. తాగి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంది. ఇంకోటి చూడొచ్చు లెఫ్ట్ సైడ్లో ఇద్దరు నించో ఉన్నారు కదా, వాళ్ళ పక్కలో అక్క వామిటింగ్స్ చేసుకుంటుంది. బ్రాండ్ ఏది తాగిందో ఏమో కానీ, ఎందుకంటే ఎవరు చూసేవాళ్ళు మన వాళ్ళు ఎవరు ఉండరులే ఇక్కడ అని చెప్పేసి బీభత్సంగా విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారంతా. తాగి తూగుతాను కనుక ఇక్కడైతే పోలీసులు అయితే ఎవరు పట్టించుకోరు. ఏమన్నా డ్రంక్ అండ్ డ్రైవ్ ఏమన్నా ఆపొచ్చు కానీ ఇట్లా ఉంటే ఎవరు ఇక్కడ ఏమి అబ్జెక్షన్ చేయరు. వాళ్ళ ఇష్టం, ఎంజాయ్.
ఇక్కడైతే మనం ఈ సర్వీస్ రూట్లో అయితే వెళ్ళాలి. ఫుల్ ట్రాఫిక్ అయితే ముందు పక్క ఆపోజిట్లో అయితే వెహికల్స్ వస్తున్నాయి, అందుకే ట్రాఫిక్ అయితే జామ్ అయింది. చూడొచ్చు దగ్గరగా అయితే ఏ విధంగా ఉన్నారు. అన్న అయితే బాగా తట్టాడుస్తున్నాడు, ఏం కాదులే దిగుతుందిలే ఎక్కై పని అట్లా అయిపోయిండారు సిటీలో. మనమైతే అన్న ఉండే ఏరియాకి అయితే వచ్చేసినాము, మారతహళ్లి ఏరియాకి. ఇదే ఏరియా. ఇక్కడంతా మనకు మ్యాక్సిమం అంటే 75% అంతా మన తెలుగు వాళ్ళే అంటే ఉండేది ఈ ఏరియా. అంటే స్టడీస్ పరంగా కానీ, జాబ్ పర్పస్ పైన కానీ, ఏదన్నా ఇక్కడ ఎంప్లాయీస్ కానీ బిజినెస్ కానీ అంతా ఆల్మోస్ట్ అయితే ఇక్కడైతే ఎక్కువ ఉన్నారంట అన్న అయితే చెప్తున్నారు. నేను ఇంకా ఇదివరకు ముందు బొరుగులు ఎత్తుకొని ఇక్కడికైతే వచ్చినాను మారతల్లికి. తెలుగు వాళ్ళు అయితే ఉన్నారు. అన్లోడ్ అయితే స్టార్ట్ అయితే చేసిండ్రు. అన్నోళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు, ఇద్దరు పట్టుకొని ఎత్తుకొని పోతున్నారు. నేనైతే ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు వెళ్తే నేను అందిస్తాను, తొందరగా అయిపోతే మనం ఇంకా వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇంకా మిడ్ నైట్ అయితే అయిపోయింది. ఈరోజు అయితే ఈ టైంలో ఏం కిరాయి ఎవరిని అడగలేము. బట్ ఏంటంటే తెల్లారితే సండే, చూడాలి ఏదైనా రిటర్న్ కిరాయి దొరికితే ఎత్తుకొని రావాలి, లేదంటే వెయిట్ చేసేయనుక వేరే ఏదైనా లోడు మన కడపకు కానీ హైదరాబాద్ కానీ ఎటుంటే అటు తీసుకొని రావాలి కంపల్సరీ లోడ్ అయితే. ఎందుకంటే చాలా డేస్ అయితే గ్యాప్ అయితే వచ్చింది. మనం ఖాళీగా వస్తే ఏం గిట్టుబాటు అవ్వదు. ఎందుకంటే రిటర్న్లో ఏదైనా లోడ్ ఎత్తుకుంటే మనకైతే ఒకటి కిరాయి డీజిల్ ఖర్చుకి వెళ్ళినామనుకో ఒకటైతే మనకైతే మిగులుతుంది. ఓకే మా బ్రోస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you, please support.